పట్టణాలు, పల్లె సీమలు స్వచ్ఛంగా ఉంచే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వర్ణ ఆంధ్ర - స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి శనివారం కొండేపి నియోజకవర్గం సింగరాయకొండలో నిర్వహించిన స్వచ్ఛ కార్యక్రమంలో పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పాకల రోడ్డు నుండి కందుకూరు రోడ్డు వరకు నిర్వహించిన సైకిల్ ర్యాలీని మంత్రి జెండా ఊపి ప్రారంభించారు.
నమస్కారం. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛ శనివారంగా, స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ శనివారం మన నియోజకవర్గంలోని పెద్ద పంచాయతీ అయినటువంటి సింగరాయకొండలో జరుపుకోవడం జరిగింది. ఈరోజు శుభ్రమైన గాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి సొంత వెహికల్స్ కాకుండా మనం సైకిళ్ళు వాడటం, అదేవిధంగా ప్రజా ట్రాన్స్పోర్ట్ని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రోత్సహించడం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు పాదయాత్ర కూడా, అంటే నడక కూడా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రెండింటిని కూడా ప్రోత్సహించాలి అనేది ఒక లక్ష్యం. ఒకరోజు పూర్తిగా మోటారు వాహనాల నిషేధ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని మనం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన ప్రాంతాన్ని, గ్రామాన్ని శుభ్రంగా చేసినటువంటి స్వచ్ఛాంధ్ర సేవకుల్ని ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. వారిలో మాట్లాడారు, మేము తడి చెత్త పొడి చెత్త చేయండి, మేము చెప్పిన ఒక పూట కలెక్షన్ చేస్తున్నాం, ఒక పూట శుభ్రం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. మీరు మరింత సహకరిస్తే మనం ఈ గ్రామాన్ని స్వచ్ఛ సింగరాయకొండగా చేసుకుంటామని చెప్పి పారిశుద్ధ్య కార్మికులు కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రభుత్వం వారికి మన రాష్ట్రంలో ఒక పట్టణాల్లో ఇన్సూరెన్స్ చేస్తే, మొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాల్లో పనిచేసే స్వచ్ఛాంధ్ర కార్మికులకు కూడాను, సేవకులకు కూడా మనం ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చి వారి కుటుంబాలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇదే కాకుండా మన ప్రభుత్వం 25 లక్షల రూపాయలతో ఇన్సూరెన్స్ కూడా అందరికీ తీసుకొస్తా ఉన్నాయి. వీళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వం ఉంది. వీరికి సంక్షేమ పథకాలు కూడా అందే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ రోజున మన ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ సహకార్యం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం మనుషులు లేని విధంగా మనం ఈ అండగా సఫాయి కార్మిక వ్యవస్థ నిర్మూలన కూడా మనం కట్టుబడి ఉన్నాం. ఈరోజు వాళ్ళ రక్షణ పరికరాలకు ఇవ్వాలి అనేది మనం ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. ఒకప్పుడు లేదు, ఈరోజు వాళ్ళు ఆ రేడియంలో ఉన్నటువంటి జాకెట్స్ కూడా ధరిస్తాం.